నమస్తే అన్న.
అన్న మీ పేరన్న?
శ్రీనివాస్ అన్న.
శ్రీనివాస్ అన్న, ఏంటన్నా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఒక 7-8 నెలలు అయితే అవుతుంది.
చల్లా. అవును,
ఈ 7-8 నెలల కాలం వ్యవధిలో ఆయన పరిపాలన ఏ విధంగా కొనసాగుతుంది అనుకుంటున్నారన్న?
బ్రహ్మాండంగా సాగుతుందన్న, బ్రహ్మాండంగా సాగుతుంది. అభివృద్ధి కార్యక్రమాలు అనేవి ఏ అయినా కానీ, సంక్షేమ పథకాలు అన్నా ఏ అయినా కానీ బ్రహ్మాండంగా చేస్తున్నారు, దానికి ఇబ్బంది లేదు. ఆ జగన్మోహన్ రెడ్డికి ఈ చంద్రబాబు నాయుడు గారికి ఏ విధమైన వ్యత్యాసం ఉందంటే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.
ఓకే.
అది
అంటే మనం ఒకటి అబ్జర్వ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నప్పుడు రైతు భరోసా అనేది వచ్చింది అంటున్నారు, అమ్మఒడి అనేది వచ్చింది అంటున్నారు.
మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నానన్న. మీరు ఆయన అన్నారు ఆటో వాళ్ళకు 10,000 అన్నారు, మంగళ వాళ్ళకు 10,000 అన్నారు, డప్పుల వాళ్ళకు 10,000 అన్నారు, ఇంకొకరికి 10,000 అన్నారు. ఇవన్నీ అన్న ఎలా ఇవ్వగలుగుతున్నారు? ఎందుకు ఇస్తున్నారు? ఏం చేస్తున్నారు? వాళ్ళు ఏమన్నా మన దగ్గర డబ్బులు వసూలు చేయకుండా ఉంటున్నారా?
ఎవరు
ఆటోలు వెళ్తున్నాం, నీ దగ్గర 10 రూపాయలు తీసుకోకుండా ఉంటున్నారా?
లేదు,
మంగళ షాప్కి వెళ్తున్నావు, 10 రూపాయలు నీ దగ్గర తీసుకోకుండా ఉంటున్నాడా? లేదు. ఒక డప్పు కార్మికులను పిలుస్తున్నావు, నీ ఇంట్లో కార్యక్రమం ఉంది, ఏమన్నా డబ్బులు తీసుకోకుండా ఉంటున్నాడా?
ఎవరు లేదు.
వాళ్ళకి ఎందుకు డబ్బులు ఇవ్వాలి మనం? ఇస్తున్నావు, ఏదైనా ముసలి వాళ్ళకి ఇవ్వు, పెన్షన్లు ఇస్తున్నావు. పెన్షన్లు ఎవరికి ఇవ్వాలి? అర్హులకి ఇవ్వాలి. అనర్హులకు కూడా నువ్వు పెన్షన్లకి ఇచ్చి వాళ్ళని సోమరపోతుల్లాగా మెలకుండా తిప్పి, మెలకుండా ఇట్లా అరుగుల మీద కూర్చోబెట్టి నువ్వు ఆ విధంగా చేపించి నువ్వు మళ్ళీ రాజ్యాధికారంలోకి రావాలనుకున్నావు. కానీ అదంతా తిరగరాశాడు చంద్రబాబు నాయుడు గారు. అది
అంటే ఒకటి మీరు ఒకటి బాగా నోటీస్ చేస్తే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇస్తే సోమరిపోతున్నాం అన్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక్కరికి ఇచ్చిన స్కీమ్ని ఈయన ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు. మరి దాని గురించి?
ఎంతమంది ఉంటే అంతమంది కంటే మీరు ఒక్కటి ఆలోచించాలి అక్కడ. ఎంతమంది కంటే అంతమంది.